ఈ వీడియోలో దత్తాత్రేయ స్వామి మీద Mahishi అనే ఒక రాక్షసి ఎందుకు మోజుపడిందో చెప్పబోతున్నాను. ఈ Mahishi అనే రాక్షసిని చంపటానికి అయ్యప్ప స్వామి భూలోకానికి రావాల్సి వచ్చింది. అంతేకాదు, అయ్యప్ప స్వామిని ఇప్పటివరకు మనం నైష్టిక బ్రహ్మచారి అని అనుకుంటూ ఉంటాం కదా, కానీ అయ్యప్పకు ఐదుగురు భార్యలు ఉన్నారు. ఈ వీడియోలో ఆ భార్యల పేర్లతో పాటు కొడుకు పేరు కూడా చెప్పబోతున్నాను. అంతేకాదు, మొన్న ఈ మధ్య అయ్యప్ప మాల వేసుకున్న మన తెలుగు స్వామి శబరిమలలో క్యూ లైన్ దారి ఎటు అని అడిగితే ఒక పోలీస్ వెటకారంగా ప్యాంటిప్పి చూపించాడంట. అసలు కేరళ ఎందుకు ఇలా ఉంది? పరశురాముడు నిలిచిన నేల, అయ్యప్ప స్వామి పుట్టిన నేల, శంకరాచార్యులు పుట్టిన నేల ఎందుకు ఇలా అయిపోయిందో కూడా చెప్పబోతున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకండి. అయ్యప్ప భక్తులు ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి వెళ్లే ముందు దత్తాత్రేయ స్వామి మీద మోజుపడిన ఈ Mahishi అనే రాక్షసి ఎవరో కాదు, మహిషాసురుడి అక్కే. ఆ స్టోరీ మొత్తం డీటెయిల్డ్ గా నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్ లో పెట్టాను, చూడండి. ఇక కథలోకి వెళితే దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల శక్తులతో జన్మించాడు. అలాగే త్రిమూర్తుల భార్యలైన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ శక్తులతో లీలావతీదేవి అనే శక్తి జన్మించింది. వీరిద్దరూ పెరిగి పెద్దవారై వివాహం చేసుకున్నారు. లీలావతి భర్తను అమితంగా ప్రేమించి ఆయన మార్గాన్ని అనుసరించే ఆదర్శమైన భార్యగా ఉండేది. కొంతకాలం వీళ్ళిద్దరూ వైవాహిక సుఖాలను అనుభవించారు. అయితే తర్వాత దత్తాత్రేయ స్వామికి తీవ్రమైన వైరాగ్యం వచ్చింది. ఆయన తన భార్యతో మాట్లాడుతూ, వివాహ సుఖాలను ముగించి ధ్యానంలో నిమగ్నమై నా జన్మస్థానానికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. దానికి లీలావతీదేవి అంగీకరించలేదు. స్వామి, మనం ఇంకా యువకులమే కాబట్టి వివాహ జీవితాన్ని కొనసాగించాలని కోరింది. కానీ దత్తాత్రేయ స్వామి మాత్రం దానికి ఒప్పుకోలేదు. దానికి లీలావతీదేవి, స్వామి, నాలో కామవాంఛ ఇంకా మిగిలుంది కాబట్టి మీరు నన్ను విడిచిపోవటానికి వీల్లేదు, మనం ఇంకా ఈ వివాహ సుఖాలను కొనసాగిద్దాం అని అడిగింది. ఇలా కొంతకాలం పాటు వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవే జరిగింది. తర్వాత దత్తాత్రేయ స్వామి అక్కడి నుంచి వెళ్లిపోవాలని ప్రయత్నించగా లీలావతీదేవి తీవ్రమైన కోపంతో, నేను మీ పట్ట మహిషిని, నా అనుమతి లేకుండా మీరు సన్యాస దీక్ష తీసుకోవటానికి వీల్లేదు, మీరు నన్ను పట్ట మహిషిగా గుర్తించాలి అని ఖరాఖండిగా చెప్పింది. దత్తాత్రేయ స్వామి కూడా అంతే కోపంతో లీలాదేవిని చూసి, నువ్వు నా పట్ట మహిషి పట్ట మహిషి అంటున్నావు కదా, నువ్వు ఒక మహిషి రాక్షసిగా జన్మించుగాక అని శపించాడు. మహిషి అంటే గేద. ఈ లీలావతీదేవిని ఒక గేదె రాక్షసిలా పుట్టాలని శపించాడు. వెంటనే లీలాదేవి కూడా దత్తాత్రేయ స్వామిని శపిస్తూ, నువ్వు కూడా ఒక మహిషి రాక్షసుడిగా పుట్టి నన్ను మళ్లీ కోరికలతో వెతుక్కుంటూ వస్తావు అని శపించింది. ఈ శాపం వల్లనే లీలాదేవి రంభాసురుడి సోదరుడైన కరంబుడు అనే రాక్షసుడికి కూతురుగా పుట్టింది. దాని తర్వాత మహిషాసురుడు పుట్టాడు. ఈ మహిషాసురుడినే దుర్గాదేవి చంపేసింది. ఈ కథ మొత్తం మన ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. తన తమ్ముడైన మహిషాసురుడు చచ్చిపోయాడు అని చెప్పి మహిషి కూడా బ్రహ్మదేవుడికి తీవ్రమైన తపస్సు చేస్తుంది. ఆమెను చంపాలంటే శివుడికి విష్ణువుకి పుట్టిన కొడుకు మాత్రమే చంపగలడని, ఆమె సంహారం కూడా భూలోకంలో మాత్రమే జరగాలని కోరింది. ఆ తర్వాత శివుడు మోహిని రూపంలో ఉన్న విష్ణువు వెంటపడటం అన్ని మన ప్రీవియస్ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడు మహిషిని చంపడానికి అయ్యప్ప స్వామి పుట్టాడు. కానీ అయ్యప్ప స్వామి ఆ మహిషిని చంపాలి అంటే మహిషి ఖచ్చితంగా భూలోకానికి రావాల్సి ఉంటుంది. దత్తాత్రేయ శాపం వల్ల లీలాదేవి మహిషి అనే రాక్షసిగా పుట్టింది. కానీ లీలావతీదేవి శాపం వల్ల దత్తాత్రేయుడు కూడా మహిషిగా మారి ఆమె కోసం వెతుక్కుంటూ రావాలి. కాబట్టి ఇప్పుడు దత్తాత్రేయ స్వామి సుందర మహిషి అనే రూపాన్ని తీసుకొని స్వర్గానికి వెళ్ళాడు. అప్పటికే బ్రహ్మచేత వరాలు పొందిన ఈ Mahishi ఇంద్రుణ్ణి స్వర్గం నుంచి తరిమేసి ఇంద్రుడి సింహాసనంలో కూర్చొని ఉంది. అలా దత్తాత్రేయ స్వామి స్వర్గానికి వెళ్లి మహిషిని చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు. దున్నపోతు రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామిని చూడగానే మహిషికి ఎక్కడలేని కామవాంఛ కలిగింది. వెంటనే ఆ దున్నపోతు రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామి వెంట పడింది. అలా అందమైన దున్నపోతు భూలోకానికి వచ్చింది. మహిషి కూడా ఆ దున్నపోతు వెంటే భూలోకానికి వచ్చింది. కాసేపు దున్నపోతు రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆ మహిషి రాక్షసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో హరిహరసుతుడైన శాస్తాకు ఈ మహిషి రాక్షసి భూమి మీదకు వచ్చింది అని తెలిసింది. శాస్త అంటే ఎవరో కాదు, మన అయ్యప్పకు పూర్వజన్మ, అంటే అయ్యప్ప స్వామిగా పుట్టక ముందు ఉన్న అవతారం. ఇలా ఆ శాస్తాను చూడగానే మహిషికి అంతా అర్థమైంది. తనను చంపడానికి దేవతలందరూ ఈ దున్నపోతు రూపంలో దత్తాత్రేయ స్వామిని పంపారని తెలుసుకుంది. చంపటానికి వచ్చిన శాస్తాను కూడా చూసింది. కానీ శాస్త చూడటానికి చిన్నపిల్లవాడిలా కనిపించాడు. దాంతో మహిషి ఈ చిన్నపిల్లవాడు నన్నేం చేయగలడు అనుకుంది. ఇద్దరూ యుద్ధానికి దిగారు. వాళ్ళిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. అయ్యప్ప మీద ఈ మహిషి అనేకమైన ఆయుధాలు వేసింది. ఈలోగా తన తండ్రి అయిన శివుడు, తల్లి అయిన శ్రీ మహావిష్ణువు కిందకు వచ్చి శాస్తాకు మహిషికి జరుగుతున్న యుద్ధాన్ని చూసి తన కొడుకు పరాక్రమాన్ని చూసి సంతోషించారు. చివరికి అయ్యప్ప స్వామి మహిషి శరీరాన్ని పైకెత్తి కింద పడేశాడు. ఆమె పై ఎక్కి తాండవం చేశాడు. ఆ నొప్పితో మహిషి కన్నీళ్లు దారలుగా కురిపించింది. చివరికి మరణించింది. మహిషి చనిపోగానే ఆమె శరీరం నుంచి ఒక అందమైన స్త్రీ లీలావతీదేవి బయటికి వచ్చింది. అయ్యప్ప స్వామిని చూసి భక్తితో తనను వివాహం చేసుకోమని కోరింది. అప్పుడు స్వామి ఇప్పుడు కాదు, తర్వాత జన్మలో చూద్దాం అని చెప్పాడు. ఈమె గురించి నెక్స్ట్ పార్ట్ లో డీటెయిల్ గా చెప్తాను. ఇప్పుడు కథలోకి వెళ్తే పరమశివుడు తన కుమారుడు యుద్ధాన్ని చూడటానికి వచ్చినప్పుడు నందిని నిలబెట్టిన స్థలమే కాళ్ళైకట్టి అనే ప్రదేశం. ఆ మహిషిని ఎక్కి అయ్యప్ప తాండవం చేశాడు కదా, మహిషి తట్టుకోలేక కన్నీళ్లు కారిస్తే ఆ కన్నీళ్లు ఒక నదిగా మారాయి. ఆ నది పేరే అళుదా నది. చివరికి ఆ మహిషి మరణించిన ప్రదేశమే కళ్ళిండుం కుండ్రుం. అయ్యప్ప స్వాములు శబరిమల యాత్ర చేసేటప్పుడు, పెదపాదం చేసేటప్పుడు, అంటే వనయాత్ర చేసేటప్పుడు ఈ కళ్ళిండుం కుండ్రుం దగ్గర ఒక రెండు రాళ్లు తీసుకొని ఆ మహిషి సమాధిపై వేస్తారు. దానివల్ల ఆ మహిషి మళ్లీ పైకి లెగవదని ఒక నమ్మకం. ఇలా మాల వేసుకున్న అయ్యప్పలు పెదపాదం అయితే దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు అడవిలో నడుచుకుంటూ వెళ్తారు. ఆ యాత్ర చాలా కష్టంగా ఉంటుంది. సందర్భం వచ్చింది కాబట్టి అయ్యప్ప స్వామి భార్యల స్టోరీ చెప్పే కన్నా ముందు మీతో ఒక విషయం మాట్లాడాలి. ఈ మధ్య శబరిమలలో ఒక మాల వేసుకున్న మన తెలుగు స్వామి దర్శనానికి ఎటువైపు వెళ్ళాలి అని ఒక పోలీసును అడిగితే ఆయన అసహ్యంగా ప్యాంట్ విప్పి చూపించాడంట. ఎంతో నిష్టగా భక్తితో ఒక్క పూట భోజనం చేస్తూ కాళ్లకి చెప్పులు కూడా వేసుకోకుండా నలభై ఒక్క రోజుల పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ ఎంతో కష్టపడి కాలినడకన వెళ్తున్న ఈ స్వాములతో ఇలాగైనా ప్రవర్తించేది? ఇలాంటి వాళ్లను మనం ఏమనాలో మీరే కింద కమెంట్ చేయండి. ప్రతి సంవత్సరం శబరిమలకు వందల కోట్ల ఆదాయం వస్తుంది. గవర్నమెంట్కి గుడి మీద వచ్చే ఆదాయం కావాలి, కానీ ఆ ఆదాయానికి తగ్గట్టు అభివృద్ధి చేయటం మాత్రం ఉండదు. ప్రతి సంవత్సరం ఐదు కోట్ల మంది స్వాములకు పైగా వస్తూ ఉంటారు శబరిమలకు. ఈ నవంబర్ మొదటి రెండు రోజుల్లోనే రెండు లక్షలకు మందిగా వచ్చారు. చాలా మంది స్వాములు వచ్చేసరికి ట్రాక్టర్లు పైకి కిందకి తిరగటానికి కూడా ఇబ్బంది అయిందంట.
జనాలు ఎక్కువగానే వచ్చారు. జనాలు ఎక్కువైతే ఖచ్చితంగా ఇబ్బందే. కానీ ఎంతమంది జనాలు వస్తున్నారో ప్రభుత్వానికి ముందుగానే ఒక అంచనా ఉంటుంది. అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దానికి తగ్గట్టే వసతులు కూడా ఏర్పాటు చేయాలి. దాదాపు పదహారు నుండి పదిహేడు గంటల పాటు క్యూ లైన్లో ఉన్న భక్తులకు కనీసం తాగటానికి నీళ్లు ఇచ్చేవాళ్లు కూడా లేరంట. అక్కడ అధికారంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీకి ఆదాయం మీద శ్రద్ధ తప్ప భక్తుల సౌకర్యాల మీద శ్రద్ధ లేదు. ఆలయానికి ఉన్న బంగారు తొడుగులో బంగారం కూడా మాయమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మన పురాణాల ప్రకారం అంతకుముందు అక్కడంతా సముద్రమే ఉండేది. పరశురాముడు వచ్చి సముద్రాన్ని వెనక్కి పంపించి ఆ ప్రదేశంలో జీవించాడు. అయ్యప్ప స్వామి మణికంఠుడుగా స్వయంగా పుట్టి పెరిగిన స్థలం అది. ఆది శంకరాచార్యులు కూడా ఇక్కడే పుట్టి పెరిగారు. కానీ ఆ ప్రదేశంలో ఇప్పుడు హిందువులు ఎక్కువగా ఉండరు. ఎందుకంటే దానికి ఒక స్టోరీ ఉంది. ఒకప్పుడు సన్యాసం తీసుకున్న ఆది శంకరాచార్యుల వారి తల్లి చనిపోతే వారి బంధువులు కానీ చుట్టూ ఉన్నవారు కానీ అంతిమ సంస్కారాలు చేయటానికి ముందుకు రాలేదు. దానితో తీవ్రమైన బాధకు లోనై ఆది శంకరాచార్యుల వారే సన్యాస దీక్షకు వ్యతిరేకంగా తన తల్లిని అరిటాకుపై పడుకోబెట్టి అగ్నిదేవుణ్ణి ప్రార్థించి ఒక సన్యాసి చేయకూడని పనిని వేరే అవకాశం లేక తానే చేయవలసి వచ్చింది. ఆ కోపంతో ఆది శంకరాచార్యుల వారు ఆ ప్రదేశాన్ని శపించారు. అందుకే ఆ ప్రదేశంలో ఇప్పుడు అన్యమతస్థులు ఎక్కువగా ఉంటారు. అందుకే ఆది శంకరాచార్యులు పుట్టి పెరిగిన ప్రదేశం అయినా కూడా శంకరాచార్యుల వారికి అక్కడ పీఠం ఉండదు. దానికి తోడు ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఒకటి అసలు మన హిందూ ధర్మాలను పట్టించుకోదు. అలాంటప్పుడు మనం ఏం చేయగలమో కింద కమెంట్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే sabarimala ayyappa స్వామి సంచరించిన నేల అయినప్పటికీ అయ్యప్ప స్వామి అన్ని చోట్ల ఉంటాడు. అందరూ కలిసి ఒకే ప్రదేశానికి వెళ్లే కన్నా మన దగ్గరలో ఉన్న అయ్యప్ప గుడులకు వెళ్లి కూడా మొక్కులు చెల్లించుకోవచ్చు. అక్కడ అయ్యప్పే, ఇక్కడ కూడా అయ్యప్పే. అప్పుడు మన చుట్టూ ఉన్న అయ్యప్ప దేవాలయాల ఆదాయం కూడా పెరుగుతుంది. పిల్లల్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఇబ్బంది పడే కన్నా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక టెంపుల్ని ఎంచుకొని వెళ్ళి రావటం బెటర్. మీరేమంటారు? కింద కమెంట్ చేయండి. ఇక మనం కథలోకి వెళ్తే అయ్యప్ప స్వామికి చాలా అవతారాలు ఉన్నాయి. అందులో స్వామికి పెళ్ళైన స్టోరీ చెప్తా అన్నా కదా. అయ్యప్ప మణికంఠుడిగా మారక ముందు అంటే శాస్తారూపంలో ఉన్నప్పుడు జరిగిన స్టోరీ ఇది. కశ్యప ప్రజాపతికి సత్యపూర్ణ అనే ఒక కుమారుడు ఉండేవాడు. అతను ఈ శాస్తాకు అంటే శివుడికి మోహిని రూపంలో ఉన్న విష్ణువుకి పుట్టిన కొడుకు, ఒక గొప్ప భక్తుడు. శాస్తా కోసం కఠినమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు శాస్తా అతని ముందు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు సత్యపూర్ణ, స్వామి, నీ హృదయంలో నాకు శాశ్వతంగా భక్తుడిగా నిలిచిపోయేలా వరం ప్రసాదించు అని కోరాడు. దానికి ఆ శాస్త, దానిలో ఏముంది, నువ్వు చేసిన తపస్సుకి నా భక్తుడిగా కాదు, నేను నీ కూతురులను వివాహం చేసుకుని నీకు తండ్రి సమానమైన మామగారి హోదా ఇస్తాను అని చెప్పి అదృశ్యమైపోయాడు. కొంతకాలానికి సత్యపూర్ణ ధ్యానంలో ఉండగా శాస్త కనిపిస్తాడు. దాంతో అతనికి రెండు కళ్ల నుంచి ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ కన్నీళ్ల నుంచి ఇద్దరు మహిళలు జన్మిస్తారు. వారి పేర్లే పూర్ణ, పుష్కల. వారు పెరిగి పెద్దై కొన్ని వ్రతాలు చేసి శాస్తాను భర్తగా పొందుతారు. అయ్యప్ప స్వామికి ఈ శాస్తాకు వీరిద్దరు భార్యలే కాదు, మొత్తం ఐదుగురు భార్యలున్నారు. వాళ్ళ పేర్లు పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే ఐదు మంది భార్యలు ఉన్నారు. వారితో పాటు గంధర్వ కన్యను కూడా పెళ్లి చేసుకున్నాడు.
ఈ శాస్తాకు సత్యగన్ అనే ఒక కుమారుడు కూడా ఉన్నాడు. తర్వాత కథలో అయ్యప్ప భూమి మీదకి ఎలా వచ్చాడు, భూమి మీద ఉన్న నూట ఎనిమిది మంది స్త్రీలను బలివ్వటానికి రెడీ చేస్తే వాళ్ళందరినీ శాస్తా ఎలా కాపాడాడు, అయ్యప్ప స్వామిని సైతం శపించిన ఒక కాళీమాత భక్తుడు ఎవరు, ఎందుకు శపించాడు, ఆ శాపం వల్లే అయ్యప్ప నైష్టిక బ్రహ్మచారిగా పుట్టి ఏం చేశాడు అనే స్టోరీ చెప్పబోతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చెప్పే విధానం మీకు నచ్చితే కనీసం ఒక యాభై లైకులు చేయండి చాలు.